దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులు ప్రైజాడండి. మరి ఈరోజు వాక్యంలోకి ముందు ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త నీకే స్తుతి, నీకే మహిమ, నీకే ఘనత చెల్లిస్తున్నాను తండ్రి. ఆకాశాన్ని సింహాసనం, భూమిని పాదపీఠం నాయన, నీ పాద సన్నిధిని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇంతవరకు ప్రభు ఆరాధనలోని, పాటల్లోని, వాక్యంలోని ప్రభుత్వం నాయన పరిశుద్ధాత్మ నడిపింపులో మీరు నా తండ్రి. ఇప్పుడు నీ బిడ్డలకు నీ వాక్యం చెప్పుచుండగా అపవిత్రమైన పెదవులు అగ్ని చేత కాల్చి శరీరాన్ని మరుగుపరచు, మానస్వరాన్ని మరుగుపరచు, దైస్వరంతో మాట్లాడి దర్శించి నీ కృపను కుమ్మరించి నీ నామానికి మహిమను, ఘనతను, ప్రభావాన్ని పొందుకోమని యేసునామమున తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మరి ఈరోజు మన వాక్యం అంశం ఏంటండి? యెహోషువ ప్రార్థన యెహోవా ఆలకించెను.
ఆలకించెను.
యెహోషువ ప్రార్థన యెహోవా ఆలకించెను.
యెహోవా ఆలకించెను.
యెహోషువ 9వ అధ్యాయము 24వ వచనం, 24, 25 చదవండి.
అందుకు వారు యెహోషువను చూసి,
అందుకు వారు యెహోషువను చూసి, నీ దేవుడైన యెహోవా ఈ సమస్త దేశమును మీకిచ్చి మీ ఎదుట నిలవకుండా ఈ దేశ నివాసులందరినీ నశింపజేయనట్లు తన సేవకుడైన మోషేకి ఆజ్ఞాపించినని నీ దాసులకు
నీ దేవుడైన యెహోవా ఈ సమస్త దేశమును మీకిచ్చి మీ ఎదుట నిలవకుండా ఈ దేశ నివాసులందరినీ నశింపజేయనట్లు తన సేవకుడైన మోషేకు ఆజ్ఞాపించినని నీ దాసులకు రూఢిగా తెలుపబడెను.
రూఢిగా తెలుపబడును.
గనుక మేము మా ప్రాణముల విషయములో మీ వలన మిక్కిలి భయపడి ఇలాగు చేసితిమి.
గనుక మేము మా ప్రాణముల విషయంలో మీ వలన మిక్కిలి భయపడి ఇలాగ చేసింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఇక్కడ ఎప్పుడైతే యెహోషువతో దేవుడు ఏదైతే చెప్పాడో చెప్పిన రీతిగానే మరి ఏం చేశాడటండి? ఆ దేశాలన్నీ కూడా ఎవరికి అప్పచెప్పాడటండి? యెహోషువకు అప్పచెప్పాడట. యెహోషువకి ఎప్పుడైతే దేవుడు మరి అప్పచెప్పేశాడో యెహోషువ ఈ దేశాలన్నీ జయించేశాడు. మరి యెహోషువ పక్షాన్ని యెహోవా ఉన్నాడు అనే విషయం అంట ఆ చుట్టుపక్కల గ్రామంలో, ఆ చుట్టుపక్కల ఇంకా దేశాల వారికి తెలుసు అంటండి. వారంట మిక్కులు భయపడిపోతున్నారంట. ఎవరికి భయపడుతున్నారండి? మరి యెహోషువ నమ్ముకున్న దేవుడికి భయపడుతున్నారు, యెహోషువ కూడా భయపడుతున్నారంట. అలాగంట భయపడమే కాదు, వాళ్ళంట ధైర్యం కూడా కోల్పోయారంట. అయ్యో ఏంటి మన పరిస్థితి ఏంటి, మనల్ని కూడా మరి మనము కూడా మరి దేవుని భయభక్తి లేకపోతే మన జీవితాలు కూడా ఇలాగైపోతాయి, మన దేశం కూడా ఇలా పాడైపోతుందా, చూడు దేవుడు ఎంత గొప్ప దేవుడు, వాళ్ళ దేవుడు వాళ్ళ దేశాన్ని వాళ్ళకే అప్పచెప్పాడు అనేసి అంటే వీళ్ళు ఎంతగానో మరి భయపడుతున్నారంట. మరి దేవుడు ఏదైనా వాగ్దానం చేశాడంటే వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు కనుక, మరి ఇశ్రాయేలు కాపాడుతున్న దేవుడు కునకలేదు నిద్రపోలేదు కనుక, మరి ఇశ్రాయేలుకి ఏ విషయం అయితే చెప్పాడో, ఏదైతే చేస్తానని ఆయన ఒక్కని చెప్పాడు, దాన్ని మాత్రమేనండి ఖచ్చితంగా చేస్తాడు. నీ విషయంలో కాదు, నా విషయంలో కాదు. మరి 2025 డిసెంబర్ నెలలో ఉన్నాము. ఈ నెల అంటే ఏంటి చెప్పండి? ఆశీర్వాదకరమైన నెల, దీవెనకరమైన నెల. ఈ లాస్ట్ నెలలో దేవుడు ఈ సంవత్సరం నీకు జనవరి నెల ఏదైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానం నెరవేర్చి దేవుడుగా ఉన్నాడు కనుక నీకు ఇచ్చిన వాగ్దానాన్ని ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోక వాటిని పై ఏం చేయాలి చెప్పండి? ప్రతి వాగ్దానాన్ని కూడా నువ్వేం చేయాలి? ఎత్తిపెట్టి ప్రార్థించాలి. ప్రభు ఇదిగో నాయన, మరి 11 నెలలు గడిచిపోయింది ఆయన, 12 నెలల్లోకి వచ్చాం. ఈ నెలలోనైనా సరే ఈ సంవత్సరం నాకు చేసిన వాగ్దానాన్ని నువ్వు నెరవేరుస్తావని ఆశతో నేను ఎదురు చూస్తున్నాను అనేసి అంట. మనం ఏం చేయాలి చెప్పండి? దేవుని అడగాలి. అడుగుడి మీకు ఇవ్వండి, ఎదుగుడి మీకు దొరికి, తట్టుడి తీయబడు. ఎదిగితే దొరికే దేవుడు, తడితే తీసే దేవుడు. మరి ఏ విషయంలో సరే మనల్ని ఆయన ఎలా ఉన్నాడు చెప్పండి? ఆయన ఆదుకునే దేవుడు ఉన్నాడు, ఆదరించే దేవుడు ఉన్నాడు, కరుణించే దేవుడు ఉన్నాడు, కటాక్షించే దేవుడు ఉన్నాడు. నీ పట్ల నా పట్ల జాలి చూపి నిన్ను నన్ను కూడా బలపరిచి స్థిరపరిచి ఒక మంచి మార్గంలో నడిపించే దేవుడుగా ఉన్నాడు కనుక ఆ దేవుడు ఎవరికి తోడుకున్నాడంటే యెహోషువకు తోడుకున్నాడంట. ఆ విషయం తెలిసిన ప్రజలు ఎంతగానో భయపడుతున్నారని వాక్యం తెలుస్తుంది కనుక ఇక్కడ 26, 25 చదవమ్మా.
కాబట్టి మేము నీ వశమునున్నాము.
కాబట్టి మేము నీ వశమునున్నాము, మాకేమి చేయుట నీ దృష్టికి న్యాయము?
మాకేమి చేయుట నీ దృష్టికి న్యాయమే? ఏది మంచిదో అదే చేయుమని యెహోషువకు ఉత్తరమిచ్చిరి.
ఏది మంచిదో అదే చేయమని యెహోషువకు ఉత్తరం ఇచ్చి చూసారా ఏమంటున్నారంటే, అయ్యా మేము మీ ఎదురున్నాము, నువ్వు మమ్మల్ని ఎందుకైతే రక్షించావో, మమ్మల్ని ఎందుకైతే మమ్మల్ని కాపాడావో, నువ్వు ఏం చేసినా నీ ఇష్టమే, నీ ఆధీనంలో మేము ఉన్నాము, నీ స్వాధీనంలో మేము ఉన్నాం, నువ్వు నీ దగ్గరే మేము ఉన్నాము, నువ్వేం చేసినా మేమేమి మాట్లాడము. ఎందుకంటే నువ్వు నమ్ముకున్న దేవుడు, నమ్మదగిన వాడు, ఇశ్రాయేలు కాపాడిన దేవుడు నీతో ఉన్నాడు కనుక నీ ఇష్టమయ్యా, నీ చిత్తమయ్యా అనేసి అంటే చూసారా, ఇక్కడ ఎప్పుడైతే ఒక మనిషి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడో దేవుడు ఏమంటున్నాడో, నన్ను ప్రేమించే వారిని ఏం చేస్తానండి, ఆస్తి కర్తలుగా చేస్తానన్నాడు. మరి ఆ దేశంలో ఉన్న అన్ని దేశాలు కూడా ఆ యెహోషువకు అప్పచెప్పడానికి గల కారణం ఏంటో తెలుసండి? దేవుడు చేసిన వాగ్దానం. దేవుడు చేసిన వాగ్దానం నెరవేర్చుకోవడం కోసం ఇశ్రాయేలు జనాన్ని కనాను దేశం తీసుకెళ్ళడం కోసమే యెహోషువాని అక్కడ ఏర్పాటు చేసుకున్నాడు కనుక, ఏర్పాటు చేసుకున్నాడు కనుకనే మరి అక్కడ వాళ్ళు అంటున్నారు, ఏమంటున్నారంటే నీ ఇష్టమయ్యా, నువ్వేం చెప్తే అదే చేస్తామయ్యా అంటున్నారంట. మనం కూడా అంట దేవుడి దగ్గరికి వచ్చిన తర్వాత, దేవుడు నమ్ముకున్న తర్వాత, దేవుడిని తెలుసుకున్న తర్వాత, దేవుడిని రుచి చూసిన తర్వాత, కొన్ని ఆశ్చర్యకార్యాలు అద్భుతాలు మనం చూసిన తర్వాత దేవుడు కూడా మనం అలాగే అనాలంటే ఏమన్నా చెప్పండి, నీ ఇష్టమయ్యా, ఏం చేస్తున్నా నా బ్రతుకులో, నా జీవితంలో నువ్వేం చేయాలనుకున్నా, నా బ్రతుకు నీకు అప్పచెప్పానయ్యా, నా జీవితాన్ని నీకు అప్పచెప్పానయ్యా, నా స్థితిగతులు ఎరుగున్న దేవుడు, నా మనసుని ఎరుగున్న దేవుడు, నా కుటుంబ స్థితి నీకు తెలుసు, నా భర్త నీకు స్థితి నీకు తెలుసు, నా బిడ్డల స్థితి నీకు తెలుసు అయ్యా, నా బిడ్డల చదువులో సహాయం చేయండి అయ్యా, నా భర్త వ్యాపారంలో ఆశీర్వదించండి అయ్యా, నా కుటుంబంలో ఉన్న సమస్యలు తీర్చండి, అన్ని విషయాల్లో నా కుటుంబాన్ని వర్ధిలింప చేయండి అయ్యా నాయన అనేసి ఎవరైతే మరి విశ్వాసంతో, నమ్మకంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో మరి దేవుడిని ఆరాధిస్తారో అటువంటి వారిని ఆయన ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదండి. ఈ లోకంలో ఎవరైనా నిన్ను విడిచిపెట్టచ్చు, కానీ దేవుడు మాత్రం నిన్ను ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్ట. ఎందుకు విడిచిపెట్టంటే నిన్ను ఆయన తన సొంత రక్తం చేత, తన యవ్వన కాలం రక్తం చేత ఆయన నిన్ను ఏం చేశాడు చెప్పండి? కొనుక్కున్నాడు ఆయన. నిన్నేం చేశాడు చెప్పండి? ఆ రక్తం, ఆ పరిశుద్ధ రక్తం చేత మరి ఎవరి చేత త్యాగాన్ని ఆయన యేసు చేశాడు. యేసు ప్రభువారు నీకోసం నా కోసం ఈ లోకానికి వచ్చి మరి ఈ లోకంలో నువ్వు నేను పాపంలో ఉండగా మనల్ని పట్టుకున్నాడు కనుక ఈ పాపం నుంచి మనల్ని విడిపించి రక్షణ అనే వస్త్రాన్ని మనం ధరింపజేశాడు కనుక ఆ రక్షణ వస్త్రం మనకు ఉంది కనుక మనం ఎవరిని చెప్పండి? ధన్యులు కనుక ఆ ధన్యత మనం కడదాకా కాపాడుకోవాలి. కడ వరకు మనం ఏమనుకుంటాం చెప్పండి? విశ్వాసంతో నమ్మకంతో దేవుని తట్టు ఉండాలట. ఇక్కడ ఆ రీతిగా చెప్పిన తర్వాత మరి యెహోషువ 26 చదవమ్మా.
కాగా అతడు అలాగు చేసి ఇశ్రాయేలు గిబియోనీయులను చంపకుండా వారి చేతుల నుండి విడిపించెను.
కాగా అతడు అలాగే చేసి ఇశ్రాయేలు గిబియోనీయులను చంపకుండా వారి చేతుల్లో నుండి విడిపించిన. దేవునికి స్తోత్రం. వాళ్ళు ఎప్పుడైతే శరణు కోరుకున్నారో, ఎప్పుడైతే అయ్యా నీకు లొంగిపోతున్నామయ్యా, నీ మీద మేము తిరగకూడమయ్యా, నీ దేవుడే మా దేవుడు, నీ దేవుడి పట్ల మేము భయభక్తులు కలిగి ఉన్నామయ్యా, ఏమి చేయాలన్నా నీ చిత్తమని ఎప్పుడైతే లోబడ్డారో వాళ్ళు లోబడిన అంటే యెహోషువ వాళ్ళ ప్రాణాలను అంటండి కాపాడంటే వాళ్ళు చంపంగా విడిచిపెట్టాడంట. ఎంత గొప్ప సంగతి అండి. ఎప్పుడు కూడా తప్పు చేసిన మనం ఏం చేయాలి చెప్పండి? మొట్టమొదటిసారి దేవుని దగ్గర ఏం చేయాలి చెప్పండి? క్షమాపణ కోరాలి. ఎప్పుడైతే మనం క్షమించమంటామో అప్పుడు దేవుడు ఏం పడతాడు? జాలి పడతాడంటే అండి. మరి దేవుడే జాలి పడ్డాడు, మనుషులు జాలి పడాలా వద్దా చెప్పండి? మన దేవుడు కన్నా గొప్పవాడు కాని కానీ మనుషులు కాబట్టి అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు కనుక ఎవరైనా మరి ఏ పరిస్థితులైనా మన శరణ వచ్చినప్పుడు మన క్షమాపణ కోరినప్పుడు అంట మనం దాన్నంట ఖచ్చితంగా క్షమించాలంట. మనం క్షమించే మనసు ఉండాలంట, ప్రేమించే మనసు ఉండాలంట, ఒకరినొకరిని అర్థం చేసుకునే మనసు ఉండాలంట. అటువంటి ఇదిగా ఉంటేనే దేవునిలో మనం ఎదగలుగుతామండి. మనకు కోపం, అహంకారం, వీరత్వం, స్వార్థంతో ఉన్నామనుకోండి, ఈ లోకంలో మనం ఏమి కూడా జయించలేము. మరి యెహోషువ అలా లేడు, తన స్వార్థపరుడుగా లేడు. ఎలా ఉన్నాడు చెప్పండి? దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థనాపరుడై అనేక ఆత్మలు రక్షించడం కోసమే ఆ యొక్క ఇశ్రాయేలు జనాన్ని దేవుడు చెప్పిన రీతిగా పాలు తేనె ప్రవహించే దేశం తీసుకెళ్ళడం కోసమే ఒక నాయకుడిగా ఎవరున్నారండి? యెహోషువ ఉన్నాడంట. మరి అలా ఉన్న యెహోషువకి దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు చూద్దామండి. తర్వాత ఇక్కడ ఏంటో 10:1 వచ్చింది చదవమ్మా.
యెహోషువ హాయిని పట్టుకొనిన సంగతియు, అతడు యెరికోను దాని రాజును నిర్మూలము చేసినట్టు హాయిని దాని రాజును నిర్మూలము చేసిన సంగతియు, గిబియోను నివాసులు ఇశ్రాయేలీయులతో సంధి చేసుకొని వారితో కలుసుకొనిన సంగతియు, యెరూషలేము రాజైన అదోనీసేదెకు వినినప్పుడు అతడు అతని జనులను మిగులు
యెహోషువ ఆయాన్ని పట్టుకున్న సంగతియు, అతడు యెరికోను దాని రాజును నిర్మూలన చేసినట్లు ఆయన దాని రాజును నిర్మూలన చేసిన సంగతి, గిబియోను నివాసులు ఇశ్రాయేలీయులతో సంధి చేసుకుని వారితో కలుసుకున్న సంగతియు యెరూషలేము రాజైన అదోనీసేదెకు వినినప్పుడు అతడు అతని జనులను మిక్కులు భయపడి ఏం చేశారటండి?
భయపడిరి.
యదోషుని ఏం చేశాడంట? ఇంక నా పని అయిపోయింది. ఇంకా ఆయన పట్టేసుకున్నాడు. అక్కడ ఉన్న కనారాజును కూడా ఒక పట్ల కూడా సంధి చేసి వాళ్ళు కూడా క్షమించేశాడు కనుక ఇంక మిగిలింది నేనే, నా దేశాన్ని కూడా పట్టేసుకుంటాడు అనేసి అంటండి. యాదవ్ అనే రాజుకి ఏమైపోయిందటండి? తను కూడా అంటే మిక్కులు భయపడిపోతున్నాడట, అడిగిపోతున్నాడంటే ఏం చేయాలి దిక్కు తోచని స్థితిలో మరి ఆ రాజు ఉన్నాడంటండి. ఎందుకంటే ఎప్పుడైతే దేవుడు మన పట్ల కార్యాలు చేస్తాడో, ఎప్పుడైతే మన పట్ల దేవుడు ఆశీర్వాదమైన వర్షాన్ని కురిపిస్తాడో అప్పుడు సైతానికి దడ పట్టుకుంటుందంటే ఎట్టి పరిస్థితుల్లో మనము వాళ్ళ జోలికి వెళ్ళకూడదు, వాళ్ళ జోలికి వెళ్ళామంటే మన దేవుడు ఎంత మాత్రం వాళ్ళ దేవుడు ఇడిచిపెట్టడనేసి అంటే భయం కలుగుతుంది. అలాగే ఈ రాజు కూడా అదే భయం కలిగిందంట. తర్వాత ఇక్కడ చదువుదామండి, 8వ వచనం చదవమ్మా.
అప్పుడు యెహోవా వారికి భయపడకుము, నీ చేతికి వారిని అప్పగించి ఉన్నాను, వారిలో ఎవడును నీ ఎదుట నిలువడని యెహోషువతో సెలవీయగా, యెహోషువ గిల్గాలు నుండి ఆ రాత్రంతయు నడిచి వారి మీద హఠాత్తుగా పడెను.
8. అప్పుడు యెహోవా వారికి భయపడకము, నీ చేతికి వారిని అప్పగించి ఉన్నాను, వారిలో ఎవడను నీ ఎదుట నిలబడని యెహోషువతో సెలవీయగా, యెహోషువ గిల్గాలు నుండి ఆ రాత్రి అంతయు నడిచి వారి మీద హఠాత్తుగా పడును. ఏం చేశాడంటే ఎప్పుడైతే మరి ఈ రీతిగా వాళ్ళ రాజులు ఉన్నారో అప్పుడు అంటే యెహోషువ అంటే గిల్గాల్ నుండి అంటే నడుచుకుంటూ వచ్చేసారంటే, నడుచుకుంటూ వచ్చి హఠాత్తుగా మరి అర్ధరాత్రి సమయంలో హఠాత్తుగా వచ్చంటండి వాళ్ళ మీద యుద్ధం అంట ప్రకటించారంట. ఎందుకంటే ఎప్పుడైతే మనము చెయ్యలేము పని అనుకున్నప్పుడు అంటండి నువ్వు చేస్తావు, భయపడకు, నేను ఉన్నానంటాడంటండి. ఎవరండి? నువ్వు నమ్ముకున్న దేవుడు, నేను నమ్ముకున్న దేవుడు. ఎందుకంటే తెలుసండి, నువ్వు చేయలేననేది ఆయన చేస్తాడంట. మరి అలాంటప్పుడు నువ్వేం చేయాలి చెప్పండి? ధైర్యం తెచ్చుకోవాలా. ధైర్యం తెచ్చుకుని అవును ప్రభువా నువ్వు ఉన్నావు కనుక నేను ఏదైనా చేయగలుగుతాను, నాకు నువ్వు సహాయం చేయి అనేసి మరి అంత రాత్రి కూడా ఎంతగానో నడుచుకుంటూ వచ్చంట. ఇక్కడ గిల్గాలోంచి ఎక్కడ వరకు వచ్చేసారంటే నడుచుకుంటూ వచ్చేసంటే ఆయనను కూడా జయించారంట. అక్కడ ఇక్కడ చూద్దామండి. తర్వాత 10వ వచనం చదవమ్మా.
అప్పుడు యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట వారిని కలవపరచగా, యెహోషువ గిబియోను ఎదుట మహాఘోరముగా వారిని హతము చేసెను.
అప్పుడు యెహోవా ఇశ్రాయేలు ఎదుట వారిని కలవరపరచగా యెహోషువ గిబియోను ఎదుట మహాఘోరముగా వారిని హతము చేసెను.
బెత్హారోను పైకి పోవు మార్గమున అజేకా వరకును మక్కేదా వరకును యోధులు ఓయోధులు వారిని తరిమి హతము చేయుచు వచ్చిరి.
బెత్హారోను పైకి పోవు మార్గమున అజేకా వరకును మక్కేదా వరకు ఓ యోధులు ఓ యోధులు వారు తరిమి హతము చేసి వచ్చారు. ఎవరైతే మరి ఈ యొక్క యెహోషువాని మరి పాడు చేయాలని, యెహోషువాని జయించాలని ఎవరైతే ఇశ్రాయేల్ని పాడు చేయాలని వచ్చారో వాళ్ళందరూ కూడా అంటండి మక్కా వరకు కూడా అంటండి వాళ్ళంట తమురుకుంటూ వెళ్ళారంట. వాళ్ళంట తమురుకుంటూ తమురుకుంటూ వెళ్ళేసి చెప్పండి వాళ్ళంట వెంటనే వాళ్ళకి ఏం కలిగింది చెప్పండి. అక్కడిక్కడ చూద్దామండి. ఇక్కడ ఒకసారి చదవండి. ఇక్కడ యెహోషువ ఏం చేశాడో ఒకసారి చదవండి. 12వ వచనం చదవండి.
12. యెహోవా
యెహోవా 11వ వచనమ్మా.
మరియు వారి ఇశ్రాయేలు ఎదుట నుండి బేతెహోరోనుకు
మరియు వారి ఇశ్రాయేలు ఎదుటి నుండి బేతేలు వరకు తర్వాత ఆకాశం నుండి గొప్ప వడగండ్లను
వారి మీద పడవేసెను.
వారి మీద పడవేసెను గనుక వారి దాని చేత చనిపోయేది.
కనుక వారు దాని చేత చనిపోయిరి. ఇశ్రాయేలు కత్తివాత చంపిన వారి కంటే ఆ వడగండ్ల చేత చచ్చిన వారు ఎక్కువ మంది అయ్యిరి.
ఇశ్రాయేలు కత్తివాత చంపిన వారిని కంటే ఆ వడగండ్ల చేత చచ్చిన వారు ఎక్కువ మంది. చూసారండి, ఇక్కడ దేవుడు ఉగ్రత గురైపోయిన వారు ఎక్కువ మంది అయిపోయారంట. ఇశ్రాయేలు ప్రజలు తరిమి వారి కంటే దేవుని ఉగ్రతకు, అంటే ఉగ్రత అనేది చాలా భయంకరంగా ఉంటుంది. ఆ ఉగ్రతకు ఎవరు గురైపోతారు? వడగండ్ల వర్షం చేత దేవుడు వారందరినీ మొత్తేశాడంట. చూసారు ఎంత గొప్ప. ఎప్పుడైతే దేవుడు మాటకు లోబడమో చెప్తాడు చెప్తాడు, వినకపోతే ఏం చేస్తాడు చెప్పండి? ఒక మొత్తు మొత్తాడు. అలాగే మరి వాళ్ళనటండి వడగండ్ల వర్షం చేత అంట దేవుడు మొత్తాడు. అలాంటి సమయంలో యెహోషువ ఏం చేస్తున్నాడు ఇక్కడ చదువు చూడండి, 12వ వచనం చదవండి.
యెహోవా ఇశ్రాయేలుల ఎదుట
యెహోవా ఇశ్రాయేలు ఎదుట
అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలు నిలుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను.
అమోరీయులు అప్పగించిన దినమున ఇశ్రాయేలు నిలుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను.
సూర్యుడా, నీవు గిబియోనులో నిలువుము.
సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా నీవు అయాలోను లోయలో నిలువుము.
చంద్రుడా, నీవు అయాలోను లోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకొను వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను అని మాట
జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకున్న వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగును అని మాట యాషారు రాయబడి ఉన్న దేవునికి స్తోత్రం.
హుషారు గ్రంథంలో రాయబడి ఉన్నది కదా.
ఒక మామూలు మానవుడైన యెహోషువ ప్రార్థన చేస్తానంట. దేవుడు ఏం చేశాడంటండి? సూర్యుడిని చంద్రుని కూడా ఆఫ్ చేసాడంట.
ఆగుపో.
ఎవరు ఆఫ్ చేశాడంటండి?
సూర్యుని చంద్రుడు.
సూర్యుడు చంద్రుడు కూడా ఆఫ్ చేసాడు. ఎంత గొప్ప సంగతి అండి. అంటే ఈ ఆకాశం భూమి సమస్తం సర్వం ఎవరు సృష్టించారు? యెహోవా సృష్టించాడు కనుక మరి యెహోషువ అంట ప్రార్థించాడంట, అయ్యా నువ్వేం చేస్తావు ఎలా చేస్తావు నాకు తెలీదు, నా శత్రువుల మీద పగ తీర్చుకునే వరకు కూడా నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఉదయించడానికి వీల్లేదు, ఒక నాడల్లా నువ్వు ఉదయిస్తే వీల్లేదు, అంత చీకటిగానే ఉండాలా అనేసి అంటే దేవుడు కోరుకున్నాడంట. కోరుకున్న ప్రకారంగా సూర్యుడంట ఉదయించిన చంద్రుడంట ఆగిపోయాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన దేవుడు గొప్పవాడండి, మన దేవుడు శక్తిమంతుడు, మన దేవుడు సర్వశక్తిమంతుడు, మన దేవుడు మన కోసం ఏదైనా చేయగలిగిన సర్వశక్తుడు. ఎందుకు చేయగలడండి? ప్రాణాన్ని ఇచ్చిన దేవుడి కోసం ఏదైనా చేయగలడు, చేస్తాడు. అలాగే ఇక్కడ అడిగాడంటాడు, ఎవరండి? నీలాంటి నాలాంటి మానవుడైన యెహోషువ ప్రార్థించకంటే సూర్య చంద్రులు ఆగిపోయారు. ఒక నాడల్ని అస్తమించలేదంట. చూసారా, ఒక్క రోజు 24 గంటలు సేపు మరి అస్తమించకుండా ఉంటే ఎంత నష్టమో తెలుసండి. అంటే ఆ నష్టం ఎంత నష్టం కలిగినప్పటికీ కూడా మరి అంటే దేవుడు యెహోషువాని ఎంతగా ప్రేమిస్తే ఆ ప్రార్థన ఆలకిస్తాడు చెప్పండి. ఎంతగా మరి దేవుడి యొక్క కృప మరి యెహోషువ మీద ఉందో. మరి యెహోషువాని దేవుడు ఏం చేశాడు చెప్పండి? నేను మోషేకు తోడుకున్నట్టుగా నీకు తోడుకుంటాను, మోషేని ఎలాగైతే నడిపించాను అలాగే నిన్ను నడిపిస్తాను, ఇశ్రాయేలుకి నాయకుడిగా నిన్ను కూడా నడిపిస్తాను వాగ్దానం చేశాడు కనుక ఆ ప్రకారంగా యెహోషువ అండి ఆ యొక్క ప్రార్థన ప్రార్థన చేయగా దేవుడు ఆలకించేటండి. సూర్యుడట గిబియాలో ఆగిపోయి చంద్రుడట ఆయన లోయలో ఆగిపోయారంట. ఆగిపోవడం ద్వారా అక్కడ ఏం జరిగింది చెప్పండి? యుద్ధం జరిగింది. ఇక్కడ చూద్దామండి, చదవమా.
సూర్యుడు ఆకాశ మధ్యమున నిలిచి ఇంచుమించు ఒక నాడేల
సూర్యుడు ఆకాశ మధ్యమున నిలిచి ఇంచుమించు ఒక నాడల్లా అస్తమింప త్వరపడలేదు.
అస్తమింప త్వరపడలేదు.
సూర్యుడు ఏం చేస్తాడు చెప్పండి? ఏం చేస్తాడు చెప్పండి? ఎప్పుడు అస్తమించేద్దామా, ఎప్పుడు ఉదయించేద్దామా చూస్తూ ఉంటాడంట. త్వరపడలేదంటే ఎందుకు త్వరపడలేదు చెప్పండి? అక్కడ దేవుడు ఆర్డర్ ఇచ్చేసాడు. దేవుడు అక్కడ ఏం చేశాడు చెప్పండి? ఆల్రెడీ దేవుడు ఆర్డర్ ఇచ్చేసాడు. నీ మీద నా పట్ల కూడా దేవుడు ఏదైనా ఒకటి చెయ్యాలనుకుంటే మాత్రం ఆయన ఖచ్చితంగా చేసేస్తాడు. ఈ సంవత్సరం మీరు అనుకుంటున్నారా, మరి ఇగో ఎండింగ్లోకి వచ్చేసామయ్యా, మరి 2025 డిసెంబర్ నెలలో ఉన్నామయ్యా, మా పనులు జరగలేదు అనుకుంటున్నారా? దేవుడు చెప్తున్నాడు, మీ పనులు ఖచ్చితంగా జరిగిస్తానంటున్నాడు. ఆయన ఏదైతే కొరతగా ఉందో, ఏదైతే మీరు దేనికోసం అయితే ప్రార్థిస్తున్నారో, ఏదైతే వాగ్దానం చేశాడో, ఎందు నిమిత్తమైతే మీరు దేవుడిని అడుగుతున్నాడో ఆ విషయంలో దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. ఆశ్చర్యకార్యాన్ని ఆయన జరిగిస్తున్నాడు. ఎవరు ఏ హృదయాల్లో ఏమున్నదనేది ఎవరికి తెలుసు చెప్పండి? నీకు నాకు తెలియదు, కానీ ఎవరు తెలుసండి? దేవుడికి తెలుసు. కనుక ఆ హృదయ రహస్యాలు ఎరుగున్న దేవుడు మరి నీకేదైతే చేస్తానని చెప్పాడో, మరి నీ బిడ్డలకి వివాహం కావట్లేదా, ఉద్యోగం లేకుండా ఉన్నారా, వ్యాపారాలు లాస్ అయిపోయారా, లేదా అప్పుల బాధల్లో ఉన్నారా, ఆర్థిక పరమైన ఇబ్బందులతో బాధపడుతున్నారా, లేదా రోగం చేత బాధపడుతున్నారా, లేదా చెప్పుకోని సమస్యల చేత ఉన్నారా, ఏ విషయంలో ఎలా ఉన్నప్పుడు కూడా దేవుడు అంట ఆలకిస్తాడంట. ఆలకించి ఏం చేస్తాడు చెప్పండి? విడుదలిస్తాడంట. యెహోషువ ప్రార్థన ఆలకించిన దేవుడు మీ ప్రార్థన ఆలకిస్తాడు. మీ కుటుంబంలో నెమ్మది కలగజేస్తాడు, మీ కుటుంబంలో శాంతి కలగజేస్తాడు. నీ కుటుంబంలో శాంతి లేక సమాధానం లేక మరి నలిగిపోతున్నామేమో, అందు నుంచి దేవుడు విడుదల జరిగిస్తానని చెప్తున్నాడు. కనుక ఎంత మాత్రం భయపడక్కర్లేదు. కానీ విశ్వాసంతో నమ్మకంతో యెహోషువ చేసినట్టుగా నువ్వు కూడా ప్రార్థన చెయ్యి. ప్రార్థన ఆలకించే దేవుడు సర్వశరీరులు ఆయన వద్ద చెప్పిన దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీకు సహాయము చేస్తాడు. ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త యెహోషువ ప్రార్థన ఆలకించి అద్భుతాలు చేసిన ఓ గొప్ప దేవుడా, ఓ శక్తిమంతుడా, ఓ సర్వశక్తిమంతుడా, నీకు స్తుతులు స్తోత్రాలు. ఎంత గొప్ప సంగతయ్యా. సూర్యుడు గిబియాలోని చంద్రుడు ఆయన లోయలో ఆగిపోయేలా చేస్తావు తండ్రి. ఒక్క నాడలు అస్తమించలేదని వాక్యం చదివిస్తుంది ప్రభా. అవును తండ్రి నాయన, ఏసే సూర్య చంద్రుని నాయన కలగజేస్తున్న దేవుడు కనుక ప్రభా, సూర్యుడు చంద్రుడు కూడా నీ మాట ఆలకించి ప్రభా ఆగిపోయారు తండ్రి నాయన. యెహోషువ ప్రార్థన ఆలకించావు తండ్రి. యెహోషువను ప్రేమించిన ఓ గొప్ప దేవుడా, శక్తిమంతుడు, మమ్మల్ని కూడా ప్రేమించి మా ప్రార్థన కూడా ఆలకించి ప్రభు నాయన. ఎంతమంది బిడ్డలైతే తండ్రి ఆశతో ఆసక్తితో ప్రభా మరి వాళ్ళ సమస్యల గురించి ప్రభు తండ్రి 2025 ప్రభు డిసెంబర్ నెలలో మొదలు పెడుతున్నారు తండ్రి. నిశ్చయముగా నాయన తండ్రి మీరు ఆ తండ్రి సహాయం ఇచ్చేయమని అడుగుతున్నారు తండ్రి. మా ప్రార్థన గోపురానికి ఎంతమంది ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటున్నారు నాయన, వారి ప్రతి సమస్య యేసు నామములో కొట్టివేయబడును గాక, వాళ్ళకి విడుదల కలుగును గాక, విజయం కలుగును గాక తండ్రి నాయన. వాళ్ళు ఏ ఆలోచన చేత మాకు నాయన ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటారో, ఎందు నిమిత్తం అడుగుతున్నారు తండ్రి, అన్ని విషయాలు వాళ్ళకి విడుదల కలుగును గాక తండ్రి. విడిపించిన ప్రభావం, చీకటి శక్తుల ప్రభావం నుంచి, రోగం నుంచి నాయన, ఆర్థిక ఇబ్బందుల నుంచి, ఆర్థిక పరమైన సహాయం నుంచి ప్రభావ, అన్ని విషయాల్లో మేలు కలుగును గాక, విజయం కలుగును గాక యేసు రక్తంలో విడుదల కలుగను. యేసు రక్తంలో గర్భఫలాలు లేని బిడ్డలకు గర్భఫలాలు అనుగ్రహించండి అయ్యా. వివాహం కాని బిడ్డకి వివాహాన్ని జరిగించండి అయ్యా. ఉద్యోగాలు లేని బిడ్డకి ఉద్యోగాలు ఇప్పించండి ప్రభు నాయన. వ్యాపారంలో లాస్ అయిపోయిన బిడ్డకి వ్యాపారంలో బాగుండే కృపను అనుగ్రహించండి అయ్యా. చేతి పని చేసుకున్న బిడ్డలు చేతులు కష్టార్జితాన్ని వృద్ధిలో తీసుకురామని అడుగుతున్నాను తండ్రి. అన్ని విషయాలు నీ బిడ్డలే వర్ధిల్లింప చేయండి, దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ఎవరు ఏ పని చేసినా, ఎవరు ఏ ఆలోచన చేసినా యేసు నామములో నెరవేర్చబడును గాక. ఓరి శరవర వరి కందరవర వరి కంబర దరాశరవర రిషికర వరాశరవర యేసు శక్తి గల నామములో నజరేయుడైన యేసుక్రీస్తు నామములో చీకటి శక్తులు పారిపోను గాక. అడ్డులు ఆటంకాలు యేసు నామములో తొలగిపోవును గాక. యేసు నామములో విడుదల కలుగును గాక. పరిశుద్ధుడా, ఒక గొప్ప కార్యం జరిగించి ప్రభా, నీ నామానికి నువ్వు మహిమ తెచ్చుకోమని అడుగుతున్నాను. మా శక్తి కాదు, మా బలం కాదు, ఓ నీ పరిశుద్ధాత్మ శక్తి చేత, ఓ నీ పునరుద్ధాన శక్తి చేత ప్రతి కుటుంబానికి శాంతి సమాధానం కలుగును గాక. దీవించి నన్ను ఆశీర్వదించి రక్షణ లేని బిడ్డకి రక్షణ, మారు మనసు లేని బిడ్డకి మారు మనసు, పరిశుద్ధాత్మ లేని బిడ్డకి పరిశుద్ధాత్మ దయచేయండి అయ్యా నాయన. యేసయ్య, విదేశాలు చదువుకున్న బిడ్డకి జ్ఞానం ఇచ్చి తెలివిచ్చి జ్ఞాపకశక్తి తండ్రి ఎగ్జామ్ అంటే ప్రభు నాయన మీరే చేయబట్టి పరీక్ష రాయించమని అడుగుతున్నాను తండ్రి. యేసయ్య, పరిశుద్ధాత్మ పరీక్ష గురించి నాయన ఉద్యోగాల గురించి ప్రిపేర్ అవుతున్న పిల్లలు ఉన్నారు తండ్రి. వాళ్ళకి జ్ఞానం ఇచ్చి తెలివిచ్చి జ్ఞాపకశక్తినిచ్చి బాగా చదువుకొని ప్రభు నాయన యేసయ్య నిత్యం ఉద్యోగాలు వచ్చే కృప యేసు నామములో కలుగును గాక. సహాయం చేయండి ప్రభు రాజా. ఎగ్జామ్ రాసిన బిడ్డలు ఉన్నారు తండ్రి, మంచి మార్కులతో పాస్ అయ్యే కృపను బిడ్డలకి అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి. అన్ని విషయాలు దీవించండి, ఆశీర్వదించండి, కృపను కుమ్మరించమని అడుగుతున్నాను తండ్రి. రాకడ ప్రభు నాయన అతి సమీపం కొంత బాబు, ఎక్కడ చూసినా భయంకరమైన సంఘటనలు జరుగుతున్నాయి తండ్రి. యేసయ్య, నీ రాకడ గుర్తులు మాకు కనబడుతున్నాయి కనుక మెలకువ కలిగి విశ్వాసంతో నమ్మకంతో ప్రార్థించే ప్రార్థన శక్తి, ప్రార్థన బలాన్ని ప్రతి బిడ్డకి దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అందరిని దీవించండి, ఆశీర్వదించండి. యూట్యూబ్ ద్వారా ఎంతమంది వాక్యం వింటున్నారో వారందరూ కూడా దీవించి ఆశీర్వదించండి ప్రభా. నీ కృప నీ కాపుదల హస్తం తోడు గురించి ఇక్కడికి వచ్చిన బిడ్డలందరూ కూడా ఆరోగ్యం, బలము, శక్తి, కృప దయచేసి వారి ప్రతి అవసరత యేసునామములో తీర్చమని అడుగుతున్నాను తండ్రి. నీ కృపను కుమ్మరించి నామానికి నీవే మహిమ, ఘనత, ప్రభావాన్ని పొందుకోమని యేసయ్య నామములో నామా పరమ తండ్రి. ఆమేన్. God bless you all.